కుట్టిన బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్ని తగ్గించుకోవడం ఎలా కదా. అయితే చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మనకి ఎంత సైజ్ కావాలో అంతా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది ఆల్రెడీ పైపింగ్ ఉన్న బ్లౌజే. ఒక కస్టమరు తనకి ఫ్రంట్ పార్ట్ పైకి అయిపోయిందని చెప్పి అది కట్ చేయమని, అదే సరి చేయమని మాకు ఇచ్చారు.
అయితే ఈ బ్లౌజ్ని ఏమొచ్చి రెండు వైపులా ఎంతైతే ఫస్ట్ ఎంత వైపు ఎంత అయితే కట్ చేశారో ఫస్ట్ వైపు, రెండో వైపు కూడా అంతే సరిగ్గా చూసుకొని కట్ చేస్తున్నారు. తర్వాత అదేం చేశారంటే కుట్టిన ఎక్కడికైతే కట్ చేశారో ఆ చివరేమొచ్చి చిన్న కుట్టు విప్పుతున్నారు. ఎందుకంటే మనం రెండోది కూడా పైపింగే కదా వెయ్యాలి, అందుకని చెప్పి ఆ పైపింగ్ కోసమని కుట్టు విప్పుతున్నారు. రెండు వైపులా అలాగే కరెక్ట్గా విప్పుకున్నారు. విప్పుకున్న తర్వాత చూడండి, మొత్తం చిన్నది అంటే మనం కలిపి కుట్టాలి కాబట్టి అందులో నుంచి అందులోకి అందుకని చెప్పి అది విప్పి విప్పి కట్ చేశారు చిన్నది. ఇప్పుడు ముందే మేము పైపింగ్ రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా, అది ఏమొచ్చి తీసి దానికి అటాచ్ చేస్తున్నారు చూడండి. ఎలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు అటాచ్ చేస్తే మీకు ఎటు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, నీట్గా కనిపిస్తుంది. అసలు మీరు కట్ చేశారని కూడా ఎవరికి తెలీదు, అంత నీట్గా ఆ పైపింగ్ వేశారు. వీడియో బాగా గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఈ టిప్ మీకు కంపల్సరీగా యూస్ అవుతుంది, అందుకే చూడండి. చూడండి ఆ వైపు దగ్గరకు వచ్చిన తర్వాత ఎలా ఫోల్డ్ చేస్తున్నారు అంటే పైపింగ్ లోపలి కుట్టు ఉంటుంది కదండి, ఫస్ట్ మనం పైకి పైపింగ్ వేస్తాం కదా, ఆ కుట్టుకి అటాచ్ చేశారు. తరువాత అది కట్ చేసి మళ్ళీ అది రివర్స్లో మరి పైపింగ్ అదే పైపింగ్ వేయాలి కాబట్టి అది రివర్స్ చేసి ఎంత అయితే తీసుకున్నారో సమానంగా అది ఫోల్డింగ్ చేసి అది కుడుతున్నారు చూడండి. ఎంత నీట్గా వస్తుందంటే ఫినిషింగ్, మీరు అసలు ఒకసారి ట్రై చేయండి, మీకు తెలుస్తుంది. చాలా నీట్గా ఫినిషింగ్ వచ్చింది. మనము ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కంపల్సరీగా ప్రాబ్లం రాదు. చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్ వస్తుందంటే ప్రాబ్లమే ఉండదు. ఆ తర్వాత రెండో వైపు కూడా చిన్న కుట్టిప్పుకొని, అంటే స్టార్టింగ్ మనం ఏమైతే ఫినిషింగ్ అంటే పైపింగ్కి కుట్టు వేస్తామో దాన్ని చిన్నది విప్పుకొని ఈ రెండో సైడ్ కూడా సేమ్ యాస్టీస్ ఫస్ట్ వైపు ఎలా చేశారో రెండో వైపు కూడా ఆ విధంగానే పెడుతున్నారు చూడండి. ముందు సారి కన్నా ఈ సైడ్ మీరు సరిగ్గా గమనించండి, మీకు అర్థమవుతుంది. అంటే ఇది మనకి చాలా యూస్ అవుతుంది. ఎవరంటే కస్టమర్స్ సడన్గా వచ్చి మాకు ఇది ఫ్రంట్ పార్ట్ ఎక్కువైపోయింది, మాకు తెలీదు, మాకు రిమూవ్ చేసి ఇచ్చేయండి, మాకు కుట్టి సరిచేసి ఇవ్వండి అని అడుగుతారు కదా, అందుకు మనకి యూస్ అవుతుంది కాబట్టి మీకు ఈ వీడియో షేర్ చేయడం జరిగింది. పూర్తిగా చూడండి, మీకు కంపల్సరీగా నీట్గా అర్థమవుతుంది. బాగా ఎక్స్ప్లెయిన్ చే అంటే వీడియో ఎంత నీట్గా అక్కడ సార్ కుడుతున్నారో చూడండి, మీకు అంత క్లారిటీగా అర్థమవుతుంది, అసలు ప్రాబ్లమే ఉండదు. ఒకసారి ట్రై చేయండి, మీకు కంపల్సరీగా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అనేది.
ఇక్కడ ఏమైందంటే మేము అక్కడ హుక్స్ తీసుకోలేదు, ఆ హుక్స్ తీస్తున్నారు సారు. చూడండి ఎంత నీట్గా ఎంత నీట్గా వస్తుందంటే మీరు లాస్ట్కి నమ్మలేరు, అంత క్లారిటీగా కనిపిస్తుంది, అంత నీట్గా ఉంటుంది. అసలు కట్ చేశారా అన్నట్టే ఉంటుందండి, అంత నీట్గా ఆయన ఫినిషింగ్ చేసుకొని వచ్చారు. ఎవరైతే టైలరింగ్ చేస్తున్నారో వాళ్ళకి కంపల్సరీగా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో, కంపల్సరీగా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే కంపల్సరీగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్లో మాకు చెప్పమని చెప్పండి. యాజ్ it is రెండో వైపు కూడా సేమ్ అలాగే కట్ చేసుకొని ఇప్పుడు ఏదైతే మడత పెట్టారో అదే ఏదైతే కుట్టారో అది ఫోల్డ్ చేసి పైపింగ్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా ఇస్తున్నారు చూడండి. ఇది నిజంగా మీకు యూస్ఫుల్ అయిన టిప్పే, కంపల్సరీగా మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను. రెండో వైపు కూడా ఫినిషింగ్ చేసేస్తున్నారు చూడండి. ఎంత క్లా ఎంత నీట్గా వస్తుందంటే ఆ రెండో వైపు లాస్ట్కి కూడా చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నారు. ఉన్న క్లాత్ అల్లా ఆ క్లాత్ లోపల వైపు మడత పెట్టి ఆ నీట్గా అనేది ఫినిషింగ్ ఇచ్చారు. ఇంకా మనం అన్ని అన్ని ఉక్స్లు ఇప్పక్కర్లేదు, ఒక ఉక్స్ వేసుకుంటే సరిపోద్ది. అంత క్లారిటీగా అంత నీట్గా అంటే నేనైతే కాజా కూడా ఇప్పలేదు, ఓన్లీ ఉక్స్ ఒకటే ఇప్పారు, ఆ ఉక్స్ ఒకటే వేసాను అంతే. ఎంత నీట్గా పైపింగ్ వచ్చిందంటే చాలా క్లియర్గా వచ్చింది. ఎంత నీట్గా వచ్చిందంటే చాలా బాగుంది. నేను చూసాను కదా, మీకు లాస్ట్లో కూడా వీడియో పెడతాను చూడండి. నేను నేను నా చేతులతో నేను తీసి చూశాను. ఇది కూడా సేమ్ అండి చూడండి, ఆ లోపల ఉన్న క్లాత్ ఎలా కట్ చేస్తున్నారో మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను అంత డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇది కాజా పట్టు వైపు, మీకు ఇటువైపు కూడా చూపించలేదు కాబట్టి చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా సేమ్ అలాగే, అంటే రెండు వైపులా అంటే ఫోల్డింగ్ అనేది వేరు వేరుగా అవుతుంది కదా, అందుకే చూడండి మా సార్ ఎలా ఫోల్డ్ చేస్తున్నారో, ఫోల్డ్ చేసి ఎలా కుడుతున్నారో చూడండి. చాలా అంటే ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందంటే నేను అన్నిసార్లు చెప్తున్నానంటే చూడండి మరి ఎంత బాగా అక్కడ కుట్టారనేది. ఇంకా ఆ స్టిచ్లో స్టిచ్ కలిసిపోయింది, పైపింగ్లో పై పైపింగ్ కలిసిపోయింది. మీకు లాస్ట్లో చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత బాగుందో, చాలా క్లియర్గా. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.